సెల్ ఫోన్ మాయలవాడి పిచ్చోళ్ళైతుర్రు జనాలు. లైక్ల కొరకు, కామెంట్ల కొరకు, పైసల కొరకు ఎట్లా పడితే అట్లా చేసుకుంటా ఆఖరికి ఆగమాగం అవుతుర్రు. యూట్యూబ్ వీడియోలు, రీల్స్ అని లచ్చలు సంపాదిస్తున్నోళ్ళు ఉన్నారు. ఇట్లనే లేనిపోని పంచాయతీలలో ఇరకబడి జైలుకు పోతున్నోళ్ళు కూడా ఉన్నారు. ఇగో ఇక్కడ చూడుర్రి, గీ గ్రమంతుడు ఏం చేసిండో.
ఆగ చూసిండ్రా, ఇగురం తప్పినోని హెచ్చిడేశాం. నడి రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూకొని చాయ్ తాగుతున్నాడు. వేరే జాగేడ దొరకలేదు కావచ్చునా. ఆ బాటెంట బండ్ల మీద పోయే పబ్లిక్ ఆగో వీడెవడు రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూకొని రంది లేకుండా చాయ్ తాగుతాండు అని కిందికి మీదికి చూసుకుంటూ పోయిండ్రు. ఇంకా నయ్యం ఏ కోపగొండోడన్న రువ్వడిగొచ్చి కుర్చీ మీదికి బండి ఎక్కియలేదు. కర్ణాటక రాజధాని బెంగళూరులో అయింది గీ ముచ్చట. ఆ కుర్చీలో ఊకున్నోడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ పిచ్చోడట. లైకుల కోసం కామెంట్ల కోసం గట్ల రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూకొని సినిమా చేసిండు. ఆ వీడియో తీసుకుపోయి ఇన్స్టాగ్రామ్ లో పెట్టి లైకులు కొట్టుర్రి అన్నట్టు పెగ్గెలు కొట్టిండట. కానీ ముచ్చట అటు ఇటు తిరిగి పోలీసు వాళ్ళ కండ్లలో పడ్డది. అబ్బా, నడి రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూకొని చాయ్ బొట్టు తాగిండంటే మరి ఇక సారును ఖచ్చితంగా అరుచుకోవాల్సిందే అని ఎంకులాడి ఎంకులాడి దొరకబట్టి ఆఖరికి మోకాళ్ళ మీద కూసబెట్టిండ్రు. మంచిగా మైల పొల్లు తీసిండ్రాట. రీల్స్ పిచ్చి చేయబట్టి గట్ల ఆగమయ్యిండు. ఇగిదిట్లుంటే మొన్న హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైల్లో ఓ ఆడపిల్ల మీద అఘాయిత్యం అయ్యింది. ఎవడో మీద పడి నీకొస్తే ఆడపిల్ల భయపడి రైళ్ళకేంచి దునికింది అని గట్టిగానే వార్తలు వచ్చినాయి. అందరికీ తెలిసే ఉంటది. కానీ గద అంత ఉత్తదేనాట. ఎంఎంటీఎస్ రైల్లో రీల్స్ చేసుకుంటా జారి కింద పడ్డదట గా ఆడపిల్ల. రీల్స్ చేసుకుంటా కింద పడ్డా అంటే నలుగురు నాలుగు తీర్లు తిడతారని భయపడి గట్ల లేనిపోని కథలు అల్లిందట. పోలీసోళ్ళు వంద మందిని విచారణ చేసి వందల కొద్ది సీసీ కెమెరాలు ఎంకులాడి ఆఖరికి ఎవ్వారం ఎట్టు తేలకపోయేటాలకు వాళ్ళ స్టైల్లో గట్టిగా అడిగేటాలకు అసలు ముచ్చటగా అక్కిందట ఈ గృహమంతురాలు. రీల్స్ పిచ్చితోని అందరినీ పిచ్చోళ్ళని చేసింది పోన్రే అనుకుంటారు ఇప్పుడు జనాలు.